హలో హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రసం పొడి చేసుకుంటున్నాను నేను. ఒక సుమారుగా ఒక 10 మిరపకాయలు అలా వేసి ఒట్టి మిరపకాయలు వేయించుకుంటున్నాను. ఇంట్లోనే నేను రసం పొడి తయారు చేసుకోవడానికి, రసం పెట్టుకోవడానికి ఇలా తయారు చేసుకుంటున్నాను. కొద్దిగా వేగినాక కొంచెం కందిపప్పు, కొంచెం ఉద్దిపప్పు కూడా వేసేసి దీంట్లో ఆయిల్ ఏమి వేయకుండానే వేయించుకుంటున్నాను. ఇలా బాగా మంచి కలర్ వచ్చేంత వరకు, మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత మనం వేయించుకుని దీంట్లోనే కొద్దిగా జీలకర్ర, మిరియాలు కూడా వేస్తాను. వేసి బాగా వేయించుకోవాలి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మెంతులు వచ్చేసి కొద్దిగా, ఎక్కువగా లేదు, ఒక లైట్గా ఒక చిన్న స్పూన్ అంతా వేసుకుంటే సరిపోతుంది. మిరియాల మటుకు సుమారుగా పోసాను, ఒక 100 గ్రాములు అయ్యి. నేను ఏది చేసినా కొలతలతో వేయను, అందాజుగా వేస్తాను. అందువల్ల అది చిన్న కప్పు మైన ఉంటే ఆ కప్పు మైన 100 గ్రాములు ఉంటాయి, అవి వేసేసినాను. తర్వాత ఒక 50 గ్రాములు అట్ట జీలకర్ర ఉంటుంది, వేసాను. ఇదంతా వేసేసి బాగా మంచి కలర్ వచ్చేంత వరకు చేత్తోనే కలబెడుతున్నాను. చేయి బాగా కాలిపోతుందని చెప్పేసి బాగా మంచి కలర్ వచ్చేదానికి గెరిటె అనేది తీసుకొని గెరిటతో బాగా కలుపుకుంటున్నాను. మాడకన్నా మాడిందంటే మళ్ళీ టేస్ట్ అనేది బాగుండదు. ఇలా అన్నీ ఏం చేసుకొని కందిపప్పు, ఉద్దిపప్పు, జీలకర్ర, మిరియాలు, మెంతులు, ఒట్టిమిరపకాయ ఇలా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయించుకొని మనం చల్లారి పెట్టుకోవడానికి ఇంక పక్కన తీసి పెట్టుకోవాలి. చల్లారినాక మనం మిక్సీ అనేది కొట్టుకోవాలి. ఇప్పుడు రసానికి తయారు చేసుకుంటున్నాను. కొద్దిగా చింతపండు బాగా కడిగి నీట్గా పెట్టుకుండా ఒకటి మొత్తం తెల్లగడ్డ పెద్దగా తీసి పెట్టుకొని క్లీన్ చేసి పెట్టుకొని కరివేపాకు, ఒట్టిమిరపకాయ, తిరగబాత గింజలు, పసుపు, టమోటాలు ఒక రెండు చిన్నవి, చిన్న అంటే మరి చిన్నవి కాదు, మీడియం సైజు కట్ చేసి పెట్టుకోండా. ఆయిల్ అది స్టవ్ వెలిగించి దబరా పొయ్యి మీద పెట్టేసి ఆయిల్ వేసేసినాను. పక్కన గిన్నెలో అవి ఆరుతూ ఉన్నాయి, చల్లారుతున్నాయి అవి రసానికి. ఇప్పుడు రసం ఇది పొయ్యి మీద పెట్టేసి టమోటా ఈ మగ్గేలోగా మనం తర్వాత పెట్టేసి టమోటా ఈ మగ్గేలోగా మనం మిక్సీ అనేది కొట్టుకుంటే పోతుంది రసానికి. ఇప్పుడు తిరగబాత ఆయిల్ బాగా ఏడెక్కేసింది. ఇప్పుడు తిరగబాత గింజలు అనేది వేసాను. ఈ తిరగబాత గింజలన్నీ వేసేసినాక జీలకర్ర, ఉద్దిపప్పు ఇవన్నీ సపరేట్ అయ్యేటప్పటికి వేగినాయని అర్థము. దాంట్లోనే మనం తెల్లగడ్డ బాగా పగలగొట్టేసుకొని ఉన్నాను, ఒట్టిమిరపకాయ, కరివేపాకు ఇవన్నీ వేసుకొని బాగా మంచి కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేయాలి. ఇంగువ కర్రీ ఇది వచ్చి తిరగబాత వేగిపోయిండదని చెప్పేసి తిరగబాతలోనే ఇంగువ కూడా వేసేసినాను. ఇంగువ వేస్తే రసం చాలా టేస్ట్గా సూపర్గా ఉంటుంది, పప్పుకైనా రసానికైనా. ఇప్పుడు తిరగబాత వేగిపోవచ్చిందని చెప్పేసి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసి కొద్దిగా సాల్ట్ అనేది వేసినామంటే, సాల్టు పసుపు అనేది వేసినామంటే తొందరగా మగ్గిపోతాయి. సాల్ట్ ఉప్పు వేసేసి బాగా కలుపుకొని మూత అనేది పెట్టేసినామంటే తొందరగా మగ్గిపోతాయి. ఈలోగా మనం రసంకి రెడీ చేసి పెట్టుకున్నాం కదా రసం పొడి కొట్టుకోవడానికి, మూత పెట్టేసిపోయి మనం రసం పొడి అనేది కొట్టుకొని వద్దాము. అవి వచ్చేసి పొయ్యి మిక్సీలు ఇక చల్లారిపోయినాయి. మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ అనేది కొడుతున్నాను. బాగా మెత్తగా మంచి వచ్చేటట్టుగా మిక్సీ కొట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అయిపోయింది, మిక్సీ కొట్టేసినాము. ఇక ఒక గిన్నెలో మనం పోసేసుకొని కొంచెం వేడనేది వరకు చల్లారి పెట్టుకున్నామంటే మనం బాటిల్ ఖాళీ ఖాళీది బాటిల్ కొంచెం ఇది మెత్తగా తిరగడానికి కొంచెం టైం పడుతుంది, వేడెక్కేస్తుంది. అట్నే మనం బాటిల్ ఎత్తుకున్నామంటే బాగోదు, కొంచెం చల్లారితే మంచిది. ఇప్పుడు తిరగబాత ఏగిపోవచ్చింది. మనం చింతపండు నీళ్ళు అనేది బాగా కలిపేసుకొని మనకు పులుపు తగ్గాయి. ఇప్పుడు ఆ రసం పొడి అనేది ఎక్కువ కూడా పట్టలేదు, రసం పొడి కొద్దిగానే పట్టింది. అయినా మిరియాలు ఇవి బాగుండాయి కాబట్టి కొంచెం ఘాటుగా సూపర్గా మంచి టేస్ట్గా స్మెల్ కూడా సూపర్గా ఉంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అయిపోయింది రసము. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడము. ఎలా చేస్తానో ఒకసారి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Okay, bye.